రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం సిద్ధమైంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కేటాయిస్తూ జీవో జారీ చేయాలని నిర్ణయించింది. ఎస్సీ ఎస్టీలకు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు కేటాయించాలని నిర్ణయించింది. ఈ మేరకు పంచాయతీరాజ్ శాఖ జిల్లాలకు మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ మేరకు కలెక్టర్లు ముప్పై ఒకటి జెడ్పీ ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీలు, ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎంపీటీసీలు, పన్నెండు వేల ఏడు వందల అరవై సర్పంచ్ స్థానాలకు రిజర్వేషన్లు ఖరారు చేసే పనిలో నిమగ్నమయ్యారు. ప్రభుత్వం అధికారికంగా ఆదేశాలు జారీ చేసిన వెంటనే కలెక్టర్లు జిల్లా స్థాయిలో రిజర్వేషన్లను వెల్లడించనున్నట్టు సమాచారం. హైకోర్టు ఆదేశాల మేరకు సెప్టెంబర్ ముప్పైలోగా ఎన్నికల ప్రక్రియను ప్రారంభించి అక్టోబర్లో ఎన్నికలు ముగించే అవకాశం ఉన్నట్లు తెలిసింది. రాష్ట్రంలోని పన్నెండు వేల ఏడు వందల అరవై పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డులు, ఐదు వందల అరవై ఐదు జడ్పీటీసీ స్థానాలు, ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎంపీటీసీ స్థానాలకు ప్రత్యక్ష ఎన్నికలు నిర్వహించనున్నారు. ఆ తర్వాత ఐదు వందల అరవై ఐదు మండల పరిషత్, ముప్పై ఒకటి జిల్లా పరిషత్ చైర్పర్సన్ల ఎన్నికలు పరీక్ష పద్ధతిలో జరుగుతాయి. ఆదివారం కలెక్టర్లు, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్లు, జడ్పీ సీఈఓలు, జిల్లా పంచాయతీ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు మంగళవారం సాయంత్రంలోగా స్థానిక సంస్థల రిజర్వేషన్ల ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించారు. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రిజర్వేషన్లు ఖరారు చేసేందుకు అధికారులు కసరత్తు ప్రారంభించారు. బీసీలకు రిజర్వేషన్లు కల్పించే విషయంలో ప్రభుత్వం జీవో విడుదల చేసి ఆ మేరకు రిజర్వేషన్లు ఖరారు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఎస్సీ ఎస్టీలకు ఎప్పటిలాగే రెండు వేల పదకొండు జనాభా లెక్కలను అనుసరించి బీసీ రిజర్వేషన్లను రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం చేపట్టిన కులగణన లెక్కల ఆధారంగా బీసీల జనాభాను తీసుకొని చేయాలని ప్రభుత్వం ఆదేశించినట్లు సమాచారం. కులగణన సర్వే లెక్కలను ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పటికీ జిల్లాల వారీగా లెక్కలను విడుదల చేయలేదు. అందులో జిల్లాల వారీగా తేలిన బీసీల జనాభా లెక్కలను ప్రభుత్వం జిల్లాలకు పంపించినట్లు తెలుస్తోంది. వాటి ఆధారంగానే బీసీల రిజర్వేషన్లు ఖరారు చేస్తున్నారు. ప్రభుత్వం ఒకటి రెండు రోజుల్లో జీవో విడుదల చేయవచ్చనే ఊహాగానాలు వెలువడుతున్నాయి. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ దీపిక, నేడు స్థానిక రిజర్వేషన్లు ప్రభుత్వం ఖరారు చేసే అవకాశం ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, అదేవిధంగా ఎస్టీలకు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు కల్పిస్తూ ఈరోజు లేదా రేపు జీవో ప్రభుత్వం విడుదల చేయనుంది. అయితే విడుదల చేసిన తర్వాత మనకి రాష్ట్రంలో మొత్తం జెడ్పీ స్థానాలకు, అదేవిధంగా జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, వార్డు మెంబర్లకు సంబంధించి రిజర్వేషన్లు దాదాపు ఖరారు చేసి ఉన్నాయి. సో ఇక అధికారికంగా జిల్లా కలెక్టర్లు వీటిని ప్రకటిస్తారు. అయితే జీవో రాగానే వెంటనే ఆ జిల్లా కలెక్టర్లు వెంటనే మనకి ఆ యొక్క జిల్లాలలో ముఖ్యంగా ఎంపీటీసీలకు ఏ గ్రామంలో ఏ రిజర్వేషన్ ఖరారైంది, ఏ వర్గానికి ఇవ్వబోతున్నారు, అదేవిధంగా ఎంపీపీ ఏ వర్గానికి ఖరారైంది, అది మహిళకు ఖరారైందా లేకపోతే జనరలా ఏంటనేది కూడా అన్ని వివరాలు వార్డు మెంబర్ల నుంచి మొదలు పెడితే వార్డు మెంబర్లు, అదేవిధంగా ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు, జెడ్పీ స్థానాల వరకు కూడా దాదాపుగా రిజర్వేషన్లు ఖరారైనట్టు కూడా మనకి సమాచారం అందుతుంది. దానిలో భాగంగానే మరి కాసేపట్లో ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో విడుదల చేయగానే వెంటనే ఈ యొక్క రిజర్వేషన్లు దాదాపు ఖరారు చేస్తారు. అయితే అధికారిక ప్రకటన మరి కాసేపట్లో వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మనకైతే సమాచారం అందుతుంది. ప్రభుత్వం అధికారికంగా ఆదేశాలు జారీ చేసిన వెంటనే జిల్లా కలెక్టర్లు ఆయా ఆ జిల్లాలలో ముఖ్యంగా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ మీడియా సమావేశంలో వెల్లడించే అవకాశం ఉంది. అయితే రాష్ట్రంలో చూస్తే మాత్రం మనకి పన్నెండు వేల ఏడు వందల అరవై పంచాయతీలు ఉండగా మనకి అదేవిధంగా ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డులు ఉన్నాయి. వీటన్నిటికి కూడా రిజర్వేషన్లు మార్చారు కాబట్టి సో మరి కాసేపట్లో ఆ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేయగానే ఈ యొక్క వార్డు మెంబర్లలో లక్ష పన్నెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డు మెంబర్లో ఏ వర్గానికి ఆ రిజర్వేషన్ కల్పించారనేది కూడా అధికారికంగా మరి కాసేపట్లో మనకి తెలిసే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీలు ఉన్నాయి కాబట్టి రాష్ట్రంలో ఇప్పుడు రిజర్వేషన్లు కంప్లీట్గా మార్చారు కాబట్టి సో ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీ స్థానాలకు సంబంధించి ఏ వర్గానికి వచ్చింది ఏంటనేది కూడా వివరాలు మరి కాసేపట్లో మనకి తెలిసే అవకాశం ఉంటుంది. ఇక ఎంపీటీసీ స్థానాలు చూస్తే మాత్రం మనకి ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. గతంలో మనకి రెండు గత రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు మాత్రమే స్థానికంగా ఉన్నటువంటి రిజర్వేషన్లు కల్పించే అవకాశం ఉంది. ఇక మిగిలిన స్థానాల్లో నలభై రెండు శాతం బీసీలకు ఇస్తారు కాబట్టి సో అందులో కూడా కొంతవరకు మార్పులు జరిగే అవకాశం ఉంది పెద్ద ఎత్తున. సో దానిలో భాగంగానే ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎంపీటీసీ స్థానాలకు కూడా దాదాపుగా రిజర్వేషన్లు ఖరారయ్యాయి. జీవో ప్రభుత్వం విడుదల చేయగానే మరి కాసేపట్లో ఏ వర్గానికి ఆయా మండలంలో ఎంపీటీసీ స్థానాలకు సంబంధించి ఏ వర్గానికి ఇవ్వబోతున్నారు ఏంటిది కూడా క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక సీట్ల రిజర్వేషన్ ఈ విధంగా కల్పించే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా జెడ్పీ రిజర్వేషన్లు రాష్ట్ర స్థాయిలో ఖరారు చేయనున్నారు. రాష్ట్ర యూనిట్గా తీసుకొని ఆయా సామాజిక వర్గాలకు సీట్లు కేటాయిస్తారు కాబట్టి వాటిని పంచాయతీరాజ్ శాఖ అధికారికంగా చెప్పే ఖరారు చేసే అవకాశం ఉంది. దాని తర్వాత ఇక ఎంపీపీ స్థానాలను కూడా ఏ వర్గానికి ఎన్ని ఇవ్వబోతున్నారు ఏంటనే వివరాలు కూడా మరి కాసేపట్లో ఈ యొక్క పంచాయతీరాజ్ కమిషనర్ ఖరారు చేసిన తర్వాత జిల్లా కలెక్టర్లు ఈ యొక్క ప్రకటన అధికారికంగా చేసే అవకాశం కనిపిస్తుంది. దాని తర్వాత జెడ్పీటీసీ స్థానాల రిజర్వేషన్లకు సంబంధించి కూడా జిల్లా కలెక్టర్ ఫైనల్ చేసే అవకాశం ఉంది. జిల్లా స్థాయిలో ఏ సామాజిక వర్గానికి ఎన్ని జెడ్పీటీసీలు వచ్చాయి ఏంటనేది కూడా అది కూడా జిల్లా కలెక్టర్ తెలిపే అవకాశం ఉంది. తర్వాత పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రకారం మొదటగా ఎస్టీలకు, ఆ తర్వాత ఎస్సీలకు, బీసీలకు, అనంతరం ఆ మహిళలకు ఆ సీట్లు రిజర్వ్ చేస్తారు. ఇక మిగిలిన సీట్లు జనరల్ కేటగిరీగా కూడా నిర్ధారించే అవకాశం కనిపిస్తుంది. సో ఇక మరి కాసేపట్లో కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చినటువంటి హామీ ముఖ్యంగా ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది కాబట్టి ఆ హామీ ప్రకారం వాస్తవంగా దానికి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి ప్రధానంగా ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నప్పటికీ ప్రస్తుతం అదే చట్టబద్ధత అయ్యే అవకాశం లేకపోవడంతో ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చిన తర్వాత ఆ జీవో ఆధారంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నామని ప్రభుత్వం జీవో తీసుకొచ్చిన తర్వాత ఆ జీవో ఆధారంగా పంచాయతీరాజ్ ఆ శాఖ కూడా అందుకు అనుగుణంగా రిజర్వేషన్లు కల్పిస్తూ అధికారికంగా ప్రకటన చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి ఆ హైకోర్టు ఆదేశాల మేరకు చూస్తే మనకి సెప్టెంబర్ ముప్పై లోగా ఎన్నికల ప్రక్రియను ప్రారంభించి అక్టోబర్లో ఆ ఎన్నికలు ముగించే లాగా ఆదేశాలు హైకోర్టు ప్రభుత్వానికి ఇచ్చింది కాబట్టి సో ఖచ్చితంగా మనకి సెప్టెంబర్ ముప్పైలోగా ఎన్నికల ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. తర్వాత అక్టోబర్లో ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ ముగించే యోచనలో ప్రభుత్వం కూడా ఉన్నది కాబట్టి అందుకు ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంత్రం వేళల్లో ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేయగానే పంచాయతీరాజ్ శాఖ అందుకు అనుగుణంగా రాష్ట్రంలో రిజర్వేషన్లు కల్పిస్తూ వెంటనే నోటిఫికేషన్ కూడా విడుదల అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right Saidulu, thank you.